హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ ఆర్గానిక్ గార్డెనర్ Hema అండి. ఈరోజు మనం మన గార్డెన్లో ఏం చేస్తామంటే అండి, అన్ని చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయండి. ఇప్పుడే గ్రోత్ అనేది స్టార్ట్ అయింది అన్ని మొక్కలు. ఇప్పుడు ఈ టైంలో మనం ఆవిరిస్తే వీటి యొక్క గ్రోత్ ఇంకా ఫాస్ట్గా ఉంటుందండి. అందుకని ఈరోజు మనం ఏం చేస్తామంటే అన్ని మొక్కలకి కొంచెం కొంచెం ఆవిరిద్దాము. నెక్స్ట్ వాటరింగ్ చేద్దాము ఈరోజు వీడియోలో. ఆ నెక్స్ట్ పాలకూర వేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయిపోతుందండి. ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసేసాము, మళ్ళీ రెండోసారి కూడా ఇవాళ హార్వెస్ట్ చేద్దామండి మనం గార్డెన్లో. ఓకే అండి, ఇప్పుడు మనం ఆవిరిద్దాం అన్ని మొక్కలకి. ఇదిగోనండి మన గోరుచిక్కుడు మొక్కలు అనమాట. చిన్నగానే ఉన్నాయి కానీ బలం చాలక అప్పుడే ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ ఆవిరి ఇస్తున్నాం కదండి, ఇప్పుడు బాగా గ్రో కొంచెం బలం వస్తుందండి మొక్కలకి. మొక్కలు వచ్చి కొంచెం ఇప్పుడు వేసవికాలం కదండి, మనకి గోరుచిక్కుళ్ళు అవన్నీ బాగా ఎక్కువగా కాస్తాయి మనకి వేసవికాలంలో. అందుకని త్వరగా వచ్చింది ఫ్లవరింగ్, బలం చాలలేదు. అప్పుడు మనం కొంచెం బలం ఇచ్చామనుకోండి, అప్పుడు అది కొంచెం బలం పుంజుకుని కొంచెం ఎక్కువగా వస్తుందండి మనకి ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్ కానీ అవన్నీ. ఇవేమో మన చిన్న చిన్న టమాటా మొక్కలండి. ఇప్పుడే కొంచెం గ్రోతింగ్ అనేది ఫాస్ట్గా ఉంది, పెరుగుతున్నాయి కానీ కొంచెం స్లోగానే ఉన్నాయి. కానీ ఇవేమో మన కేరళ మల్లె అంటండి. ఇప్పుడే మొన్నే పెట్టాము, నాకు తెలియదు ఈ పువ్వు ఎలా ఉంటుందో, ఫ్లవరింగ్ వస్తే కానీ తెలీదు. బాగుంటుంది, అమ్మే అతను మాత్రం చాలా బాగుంటుందండి కేరళ మల్లి. సంవత్సరం మొత్తం పోస్తే అని చెప్తున్నాడు. మరి ఆ మొక్క పెద్దదైతే ఆ పువ్వు ఎలా వస్తుందో కానీ మనకు తెలియదండి. ఇవేమో మన రాజ్మా అండి. మనకి బెంగళూరు సైడ్ ఇవి డైరెక్ట్ గింజలు అవి బాగా అమ్ముతారండి. వాళ్ళు కూరల్లో కూడా బాగా వాడుకుంటారు రాజ్మా అని. మనకి యూట్యూబ్లో చూసినా చాలా రెసిపీస్ వస్తాయండి. రాజ్మా చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ ఏమో మనకి గ్రీన్ బఠానీ వస్తాయి కదండి. ఇవేమో మన గ్రీన్ బఠానీ మొక్కలండి, చిన్న చిన్న మొక్కలండి. ఇప్పుడే తీగ స్టార్ట్ అయింది. వీటిని మళ్ళీ వీటిని మళ్ళీ రీప్లాంట్ చేసి వేరే చోటకు మార్చాలి. మడులు అవి రెడీ చేస్తున్నామండి. రెడీ చేశాక రీప్లాంట్ చేస్తాము. రీప్లాంట్ చేశాక మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఇదేమో మనది వైట్ చామంతి అండి మొక్కలండి. ఇంకా ఓకే ఓకేనండి. నెక్స్ట్ మనం వాటరింగ్ చేసుకుందామండి. ఆవేరు ఇచ్చేసేసాం కదండి మొక్కలన్నిటికీ. ఇప్పుడు నెక్స్ట్ వాటరింగ్ చేయాలండి. ఆవేరు ఇచ్చిన వెంటనే వాటరింగ్ చేస్తే మొక్కలకి బాగా పనిచేస్తుందండి మనం ఇచ్చిన ఆవేరు. సరే అండి, ఇప్పుడు మనం వాటరింగ్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఆవేరు ఇచ్చేసాం కదా, వాటరింగ్ చేస్తున్నానండి మొక్కలకి. ఆల్రెడీ మార్నింగ్ పోసాము, మళ్ళీ ఇప్పుడు ఆవేరు ఇచ్చాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం వాటరింగ్ చేస్తున్నామండి. ఒక చోటే పోసేయకూడదండి దారిలాగా, ఎందుకంటే మొక్కలు మొదల్లో పడినాయి అనుకోండి, మొక్కలు మొదలు లెగిసిపోయి పాడైపోతాయి. అందుకే జస్ట్ ఇలా కల్లాపు జల్లినట్లే పోయాలండి మొక్కలకి. అలా పోస్తే మొక్కలు పాడవు, మొక్కలు కూడా మనకి చాలా నిగారింపుగా ఉంటాయండి. ఇలా పోస్తే చెట్టు కూడా మొత్తం తడుస్తుంది. ఇలా మొత్తం ఇలా డైలీ ఇలాగే మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ చేస్తానండి మొక్కలకి. అలా అన్ని మొక్కలకి వాటరింగ్ చేసుకోవాలండి. ఇలా మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసుకుంటూ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదండి, అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే, మనకి పాలకూర బాగా పెరిగిందని చెప్పాను కదండి, దానివల్ల హార్వెస్ట్ చేస్తాం. హాయ్ అండి, ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే మన కూ మన పాలకూర అండి. వెళ్ళి హార్వెస్ట్ చేసుకుందాం. త్వర త్వరగా హార్వెస్ట్ చేసుకుని వచ్చేద్దాం మనం. ఇలా చెట్టుకి ఎప్పుడు కాసిన ఆకుకూరని అలా కోసుకుని అలా వండుకుంటే ఆ రుచి వేరండి. అందుకే నేను ఎంత ఎంత లేట్ అయినా, ఒక రోజు లేట్ అయినా వండుకునే ముందే ఇలా కోసుకుంటానండి. అలా కోసుకుని వండుకుంటే ఆ రుచి వేరండి, చాలా బాగుంటుంది పాలకూర. అదే మన మార్కెట్లో వచ్చే కన్నా మనం పండించుకుని మనం కోసుకుని వండుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు, ఆ టేస్ట్ కూడా వేరు, చాలా తేడా ఉంటుందండి. మనం పండించుకుని వండుకున్న వాటికిను మార్కెట్లో కొనుక్కుని వచ్చిన వాటికిను మనకి ఎక్కువ అవసరం లేదండి. ఇదిగో దీన్ని కోసుకుని వెళ్ళిపోదాము, కొంచెం చాలు, పప్పుకే కదండి. మెదుపుకి అలా అయితే కొంచెం ఎక్కువ కావాల్సి వస్తుంది కానీ పప్పు కదా మనకి కొంచెం సరిపోద్ది. చూద్దాం ఎంత ఎంత వస్తుందో చూద్దాము, చూసి దాన్ని బట్టి హార్వెస్ట్ చేసుకుందాము. ఇదే కోయటం యాక్చువల్గా మొన్న సాటర్డే హార్వెస్ట్ చేయాలండి, ఆ రోజు కుదరలేదు నాకు హార్వెస్ట్ చేయటం, అందుకని ఇవాళ హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది. లేట్ అయింది. మొన్న సాటర్డే హార్వెస్ట్ చేస్తుంటే బాగుండేది.
ఓకే పర్లేదు, ఇప్పుడే హార్వెస్ట్ చేద్దాం, టూ డేసే కదా, పర్లేదులేండి. ఆకుకూరేగా, చెట్టుకే ఉంచాం కదండి, పర్లా. ముందుగా కోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వేస్ట్ అండి, ఎందుకంటే మనం పండించుకునేది హెల్త్ కోసం కదా. మనం ఇలా కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ దాన్ని టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత వండుకుంటే దా మనం కావాలని పెంచుకున్న దాంట్లో ఫుడ్ వాల్యూస్ అన్నీ పోతాయండి. అయితే ఒకరోజు చెట్టుకి ఉంచుకుని, నా ఉద్దేశం అయితే ఒక రోజైనా రెండు రోజులైనా, ఒక రోజు లేట్ అయినా ఆ ఆకైనా ఆకుకూరైనా కాయగూరైనా చెట్టుకు ఉంచుకుని మనం వండుకునే ముందు కోసుకుంటాం బెస్ట్ అండి నా ఒపీనియన్ అయితే. నేనైతే అలాగే చేస్తానండి, మీకు కూడా కుదిరితే అలాగే చేయండి మీరు కూడా. అప్పుడే దాంట్లో ఉన్న పోషక వాల్యూలన్నీ మనకు దక్కుతాయి. ఇది ఆల్రెడీ మొన్న ఒకసారి హార్వెస్ట్ చేసేసాను, మొన్న గురువారం అనుకున్నాండి, గురువారము బుధవారము ఒకసారి అయితే హార్వెస్ట్ చేసామండి. ఇది రెండోసారి హార్వెస్ట్ చేయటమండి. ఈ వేసి కూడా ఎక్కువ రోజు అవుతుందండి, twenty days twenty five days అవుతుంది అప్రాక్సిమేట్గా అంతే. ట్వంటీ ఫైవ్ డేస్లో టూ టైమ్స్ అండి. ఫస్ట్ సీడ్స్ రావడానికి మాత్రం కొంచెం టైం తీసుకుందండి. అంటే ఇది అప్పటిదాకా పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి కదండి ఇక్కడ, బాగు చేసి మొక్కలు వేసి అవి రావడానికి కాస్త టైం ఎక్కువ తీసుకుందండి. కానీ వచ్చాక మాత్రం బాగా పెరుగుతుందండి, బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు కూడా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఇలా పెంచుకునే వాళ్ళం అండి. ఇలా మా అమ్మగారు పొద్దున్నే స్కూల్ టైం అయిపోయేది, మా అమ్మగారు ఏమో త్వరగా తీసుకురండి ఆకుకూరలు తీసుకురండి కూర వండాలి అనేది. మేము టైం అయిపోయి ఇంకా అలా గబగబా అమ్మ చెప్తా ఉండేది, మేము అలా అలా కోసుకుని వచ్చేస్తూ ఉండేవాళ్ళం అండి. ఆ రోజులు భలే బాగుండేయండి చిన్నప్పటి రోజులు. ఇప్పుడు మళ్ళీ మొక్కలు పెంచి ఇలా పాలకూర అవన్నీ కోస్తా మొక్కలు అవి పెంచుతూ ఉంటే మళ్ళీ చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయండి. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుందండి ఇలా మొక్కలు పెంచుతూ ఉంటే. కాస్త లైఫ్లో మనకు కూడా ఒక ఓకే, మనకు కూడా ప్రశాంతంగా గడపడానికి ఒక వన్ అవర్ ఈ మొక్కల దగ్గర కేటాయిస్తాను. ఆ రోజుల్లో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉన్నట్లు ఉంటుందండి. ఇదిగోండి దీంట్లో ఇగో ఇలా గడ్డి కూడా పెరిగిపోతుందండి. తీస్తున్నామండి, ఎంత తీసినా కంట్రోల్ అవ్వట్లేదు. తీయటానికి మాత్రం తీస్తున్నాము, చాలా వరకు తీస్తానే ఉన్నాం ఎప్పటికప్పుడు. ఇదిగోండి చూసారా ఎర్ర తోటకూర, చాలా విత్తనాలు వేసాము, పాపం ఆ ఏం రాలేదు, ఈ ఒక్క మొక్కే వచ్చింది. మరి ఎందుకు మరి మా మీద బాగా జై జాలి కలిగినట్లుంది, అందుకే చాలా విత్తనాలు వేస్తే ఒక్కగానొక్క మొక్క వచ్చిందండి మాకు. ఒకే ఒక్క మొక్క, సర్లే పోన్లే ఒక్కటన్నా వచ్చిందిలే చూడటానికి అందంగా ఉందిలే అని ఇంకా దాన్ని అలా వదిలేసామండి. కొంచెం పెద్ద అయ్యాక అన్న సీడ్స్ లాంటివి అన్న ఇస్తే అలా యూజ్ చేసుకుంటానండి. ఇదిగోండి మనకు చాలా పాలకూర వచ్చేసింది కదా, ఇది వాళ్ళ మనకి పప్పుకు సరిపోతుంది.
చాలా ఇంకా ఇంకొంచెం కోద్దాంలేండి పప్పు కదా, కొంచెం పప్పులో పాలకూర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందులోనూ మనం పండించిన పాలకూరతో పప్పు వండుకుంటున్నాం అండి. అలాంటప్పుడు ఇంక మామూలుగా ఎంత వేసుకుంటే మనం వేసినప్పుడు అంత వేసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఓకే, ఇదిగోండి చూడండి ఎంత పాలకూర వచ్చిందో మనకి. అదిగోండి చూసారా ఎంత పాలకూర వచ్చిందో మనకి. ఇదంతా మన ఫామ్లో వచ్చిన పాల తోట పాలకూరేనండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో కలర్ కానీ, అది చాలా బాగుందండి, చాలా బాగుంది చూడండి. ఇదిగోండి చూసారా, ఇదేనండి ఇప్పుడు దాకా మనం హార్వెస్ట్ చేసిన పాలకూర. చూస్తుంటేనే చాలా టేస్టీగా ఉన్నట్లుంటుంది కదండి. వెళ్ళి త్వర త్వరగా ఇంటికి వెళ్ళి పప్పు వండేసుకుంటానండి. ఓకే, బాయ్ అండి. ఇదే నా వీడియో అండి ఈ రోజుకి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Finally happy gardening. Like and share my video. Please subscribe my channel.